హాయ్ మేడం, ఎలా ఉన్నారండి?
హాయ్ అండి, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి. మన స్టోర్ నేమ్, లొకేషన్ చెప్పండి.
స్టోర్ నేమ్ వచ్చేసి యూనిక్ ఫర్నిచర్ అండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి మనది BHEL Beeramguda కమాన్ ఉందిగా, కమాన్ నుంచి మీకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటాయి.
okay.
మన ఈ 2 బ్రాంచెస్ ఉన్నాయి, ఒకటి చంద్రాయనగుట్ట బండ్లో కూడా, ఒకటి BHEL Beeramguda.
Okay. ఇప్పుడు మనకి ఈ వీడియోలో స్పెషల్గా ఆఫర్ ఏముందండి?
రిపబ్లిక్ డే, సంక్రాంతి ఆఫర్ రెండు ఉన్నాయండి.
ఓకే.
అబౌవ్ 50,000 పర్చేస్ చేసిన వాళ్ళకు ఒక ఈజీ చైర్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అదే కాకుండా ఇంకోటి ఏంటంటే లక్కీ డ్రా టైప్ ఒకటి తీసాము.
ఓకే.
ఒక 20 కస్టమర్స్కి సెలెక్ట్ కాకుండా ప్రతి కస్టమర్ అనేది పర్చేస్ చేసిన వాళ్ళకు కూపన్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దాంట్లో 20 కస్టమర్స్కి విన్నర్ చేస్తాము. ఫస్ట్ అండ్ సెకండ్ విన్నర్కి ఏమో 10,000 ఇస్తాము. రిమైనింగ్ 8 కస్టమర్స్కి 5,000 క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ 10 కస్టమర్స్కి 3,000 క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా 20 కస్టమర్స్కి విన్ చేస్తాం అలా.
ఓకే. ఈ ఆఫర్ ఎప్పటి వరకు వ్యాలిడ్ ఉంటుందండి?
ఇది Jan 31 వరకు ఉంటుంది. Jan 31కి మనం లక్కీ డ్రా అనేది డిప్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఇదే కాకుండా మనం రిపబ్లిక్ డే ఆఫర్ సందర్భంగా ఇంకోటి ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ పెట్టాము, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి.
ఓకే. ఓకే. ఇప్పుడు మా దగ్గర వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా విజిట్ చేయలేకపోతే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి మనం?
వీడియో కాల్స్ ఆల్రెడీ మన వేరే స్టేట్స్ ఆల్రెడీ బుకింగ్స్ అవుతూ ఉంటాయి. మనం నెంబర్ ఆఫ్ సిటీస్కి పంపించాము. వైజాగ్, నెల్లూరు, కడప, మన చెన్నై, బెంగళూరు, ఇవన్నీ చాలా నెంబర్ ఆఫ్ స్టేట్స్కి పంపించాము.
ఓకే. మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయండి?
స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 to evening 9, 9:30 ఉంటుంది. 365 days open. Plus మన దగ్గర బజాజ్ EMI facility కూడా ఉంది. బజాజే కాకుండా మీరు క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి EMI కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఓకే. మేడం, ఫస్ట్ ఏం చూపిస్తున్నారు మేడం?
సోఫా కమ్ బెడ్ అండి.
ఓకే.
నార్మల్గా అందరికీ రిక్వైర్మెంట్ ఉంటుంది. హోమ్ థియేటర్ పర్పస్, హాల్ చిన్నగా ఉన్న వాళ్ళ కోసము 3+ లాంజర్ వస్తుంది మీకు. చాలా కంఫర్టబుల్గా స్పేషియస్గా వస్తుంది. హెడ్ రెస్ట్ వస్తుంది, adjustment, plus lounger with storage వస్తుంది మీకు. స్టోరేజ్ కూడా చూడండి మీకు లోపల ఇన్సైడ్ వుడ్ ఎంత నీట్ ఫినిషింగ్గా ఉంటుందో. ప్లస్ ఈ హ్యాండిల్ కూడా అడ్జస్ట్మెంట్ వస్తుంది చూడండి. మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం.
ఓకే.
ప్లస్ బెడ్ ఈజీగా ఉంటుంది మీకు. 4 members at a time comfortably family get together కూర్చొని టీవీ చూసుకోవచ్చు, వాచ్, ఏదైనా మూవీ ప్లాన్ అలా 3-4 అవర్స్. ఇదే సోఫా మీరు బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా మీకు 45 to 50 charge చేస్తారు. బట్ మన దగ్గర ఇప్పుడు రిపబ్లిక్ డే ఆఫర్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి, ప్లస్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. దీంట్లో కూడా ఫ్యాబ్రిక్లో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది మీకు.
కలర్ కస్టమైజేషన్కి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయా మేడం?
కలర్ కస్టమైజేషన్కి ఉండదు, ఫ్యాబ్రిక్ చేంజింగ్కి ఉంటుంది.
ఓకే.
లైక్ ఫ్యాబ్రిక్ మనం ఏదైతే రెగ్యులర్గా పెడతామో అది చూపిస్తాం. దానికంటే అడిషనల్గా మీరు హెవీ ప్రైజెస్ది లైక్ ఇంకా మీకు క్వాలిటీ బెటర్ది కావాలనుకుంటారో అదే difference amount Charges.
ఓకే. ఏదైతే డిఫరెన్స్ అమౌంట్ ఉంటుందో. okay. Next అండి.
సోఫా కమ్ బెడ్లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్.
ఓకే.
నార్మల్గా ఏంటంటే లాంజర్ వచ్చేసి ప్లేన్ వస్తుంది మీకు.
ఓకే.
లాంజర్లో హ్యాండిలే వస్తుంది మీకు, బ్యాక్ సపోర్టింగ్ రాదు. బట్ ఈ లాంజర్లో ఏంటంటే మీకు బ్యాక్ సపోర్టింగ్తో పాటు వస్తుంది. ఎందుకంటే చాలామందికి టీవీ ఫేసింగ్ it side ఉంటుంది, బట్ సోఫా కంబెడ్స్ ఫేసింగ్ ఇలా ఉంటుంది.
అవునవును.
But requirement sofa cum bed ఉంటుంది. లాంజర్ ఇలా విడ్త్ తక్కువ ఉండడం వలన, హ్యాండిల్ రావడం వలన, బ్యాక్ సపోర్ట్ రావడం అనేది దాని వలన డిసప్పాయింట్ అవుతారు. ప్లస్ ఈ బ్యాక్ వచ్చింది మళ్ళీ మనకు స్టోరేజ్ రాదు అనుకుంటారు. బట్ ఈ బ్యాక్తోని మీకు స్టోరేజ్ కూడా వస్తుంది మీకు.
ఈ మోడల్‌లో కూడా మనకు విత్ స్టోరేజ్ వస్తది.
ఎస్, హైడ్రాలిక్ స్టోరేజ్ ఇస్తాం చూడండి. స్టోరేజ్ వైడ్ కూడా చూడండి, మీకు కంప్లీట్ విడ్త్ వస్తుంది మీకు.
ఓకే.
హ్యాండిల్ ఉన్న దాంట్లో ఏంటంటే హ్యాండిల్ స్పేస్ వదిలేసి మనం స్టోరేజ్ తీస్తాము. ఇది బ్యాక్ ఫుల్లీ ఉంది కాబట్టి విడ్త్ ఎక్కువ ఉంటుంది.
అవునవును. దీంట్లో స్టోరేజ్ ఇంకా ఎక్కువొచ్చింది మనకు.
ఎస్, స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, కంఫర్ట్ కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే హ్యాండిల్స్లలో స్టోరేజ్ ఎలా ఉంటుందంటే పైన కప్స్ వచ్చేసి పైనుంచి లిఫ్టింగ్ ఉంటుంది కదా, ఇదేదో షో అనుకుంటారు, బట్ ఇది కూడా మీకు స్టోరేజ్ ఉంది ఈజీగా.
అవునవును. ఓకే.
లైక్ మొబైల్స్, టీవీ రిమోట్స్, కింద వాటర్ బాటిల్ లాంటిది ఏదన్నా.
దీంట్లో కూడా మనకు 2 ర్యాక్స్ వచ్చాయి స్టోరేజ్‌కి.
ఎస్, ఈజీగా ఉంటుంది మీకు. లుక్ వైజ్ కూడా బాగుంటుంది, కంఫర్ట్ కూడా బాగుంటుంది. అంత ఈజీగా కూడా మీకు డ్యామేజ్ అయ్యే అంత ఛాన్సెస్ కూడా లేదు.
అవునవును.
ప్లస్ కింద బెడ్ మీకు ఫోమ్ డెన్సిటీ మీకు హెవీగా ఉంటుంది చూడండి. 40 డెన్సిటీ స్లీప్ వెల్ది 5 years warranty వస్తుంది మీకు. ఫోమ్ మీకు డీకంపోజ్ అవ్వకుండా స్లీప్ వెల్ది బ్రాండ్ ఫోమ్ వస్తుంది మీకు. లోపల వుడ్ వచ్చేసి మీకు మార్షల్ కంపెనీది ప్లైవుడ్ వస్తుంది, ప్లస్ పైన్ వుడ్ వస్తుంది మీకు.
ఓకే. మేడం, దీంట్లో కస్టమర్‌కి ఒకవేళ లాంజర్ లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ కావాలంటే కూడా కస్టమైజ్ అవుతదా?
అది కంపల్సరీ డైరెక్షన్ అనేది మీ హాల్కి తగ్గట్టు కస్టమైజేషన్ అవుతుంది మనకు.
ఓకే. మేడం.
నెక్స్ట్ ఇది ఒక ఎల్ షేప్ అండి.
ఓకే.
నార్మల్గా ఎల్ షేప్ ఏంటంటే మీకు ఓన్లీ ఎల్ షేప్ 2+2+1 కార్నరే వస్తుంది. బట్ ఇదేంటంటే 2 2 1 corner plus with console స్టోరేజ్తో వస్తుంది చూడండి.
అవును. ఓకే.
ఇన్సైడ్ మీకు స్టోరేజ్ లైక్ నార్మల్గా రిక్లైనర్ వాటికి కన్సోల్ అనేది లేకపోతే కంబెడ్స్కే ఉంటుంది. అలా కాకుండా ఇది ప్లస్ ఇది సింగిల్ వస్తుంది మీకు.
అవునవును.
ఈ సింగిల్ అనేది డిటాచబుల్, మన స్పేస్కి తగ్గట్టు ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
డిటాచబుల్ ఉంటది. ఓకే.
ప్లస్ హెడ్ రెస్ట్ వస్తుంది. కార్నర్ కూడా మీకు స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఎవరైనా పడుకోవాలంటే మనం ఈ స్టోరేజ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఓకే.
స్లీపింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. స్పేషియస్గా ఉంటుంది, కంఫర్ట్ వైజ్ కూడా బాగుంటుంది. సైడ్ హ్యాండిల్ డిజైన్ కూడా చూడండి మీకు ఎంత నీట్గా ఉంటుందో. ప్లస్ ఇక్కడ మీకు గోల్డెన్ స్ట్రిప్ అనేది ఇచ్చాము చూడండి. కంఫర్ట్ వైజ్ లుక్ వైజ్ బాగుంటుంది.
ఓకే.
L shape sofa, centre table, దాంతోపాటు ఈ 2 రౌండ్ పఫీస్ ఇవ్వడం జరిగింది చూడండి. Complete set.
2 puffies వస్తాయి.
Yes, 2 chair puffies వస్తాయి. నార్మల్గా స్మాల్ పఫీస్లో ఏంటంటే చిన్న వాళ్ళే కూర్చోని, ఇదేంటంటే పెద్దవాళ్ళు కూడా కంఫర్ట్గా, ఇది బెడ్రూమ్లో కానీ బాల్కనీలో కానీ ఎక్కడైనా మనం సెట్ చేసుకోవచ్చు. ఇదే సోఫా మీరు బయట మార్కెట్లో తీసుకుంటే ఓన్లీ ఎల్ షేప్ సోఫానే మీకు 45 to 50 charge చేస్తారు. బట్ మనం వచ్చేసి L shape sofa with console, centre table, 2 పఫీస్తో పాటు ఓన్లీ 45,000కే ఇస్తున్నాము.
టోటల్ సెట్ వస్తుంది మనకి.
Total set complete.
Next madam.
ఇది ఒక మోడల్ అండి, చెస్టర్ మోడల్ టైపు.
ఓకే.
నార్మల్గా చెస్టర్ అంటే మీకు వేరే హ్యాండిల్స్లలో చెస్టర్ లో బ్యాక్ డిజైన్ వస్తుంది.
అవునవును.
ఇదేంటంటే మీకు హై బ్యాక్ మోడల్, లైక్ మీకు నెక్ సపోర్టింగ్ వరకు వస్తుంది. సీటింగ్ డీప్ అనేది ఎక్కువ ఉంటుంది చూడండి. లైక్ ఎంత హెవీ పర్సన్ కానీ హైట్ పర్సన్ కూడా కూర్చున్నా చాలా కంఫర్టబుల్గా వస్తుంది.
ఓకే.
ప్లస్ ఈ సైడ్స్ డిజైన్ చూడండి, దీన్ని చెస్టర్ డిజైనింగ్ అంటారు. ఈ డిజైనింగ్ మొత్తం చెస్టర్ డిజైనింగ్ అంటారు. ప్లస్ ఫ్రంట్ వచ్చేసి కంప్లీట్ టేక్ వుడ్ ఉంది చూడండి మీకు.
ఓకే.
ఇది సెట్ వస్తుంది మీకు 3 seater, 2 seater plus divider. డివైడర్లో కూడా మీకు ఏంటంటే ఓన్లీ ఫ్రంట్ లుక్ వుడెన్ ఇచ్చేసి బ్లాక్ ప్లేన్ ఇచ్చేస్తారు చాలా మటుకు. బట్ ఏంటంటే ఇది 2 in 1, మీరు అటు సైడ్ నుంచి చూసినా ఇటు సైడ్ నుంచి చూసినా మీకు చాలా నీట్గా లుక్ వస్తుంది. 3+2+ divider and centre table వస్తుంది. ప్లస్ ఫ్యాబ్రిక్లో కూడా ఇవన్నీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి చూడండి మీకు. Darpan and Mittal brand use చేస్తాం 90%. ఫ్యాబ్రిక్లో మీకు చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, ఏదన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఇప్పుడు 3-2 డివైడర్ కాకుండా మీరు ఓన్లీ 3-2 కూడా తీసుకోవచ్చు, లేదు డివైడర్ ప్లేస్లో మాకు ఇంకో 2 సీటర్ కావాలన్నా కూడా చెయ్యొచ్చు. దీన్ని మనం ఎల్ షేప్ కూడా చెయ్యొచ్చు, ఆన్ ఆర్డర్ మీద కస్టమైజేషన్ అవుతుంది మీకు.
మోడల్ సెలెక్ట్ చేసుకుంటే మన కస్టమర్ రిక్వైర్మెంట్‌ని బట్టి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ అవుతది.
ఎస్, ఎలా వాళ్ళ హాల్కి ఎలా సెట్ అవుతుందో మా పర్సన్ అనేది విజిట్ అయ్యి మీకు సజెషన్ చేస్తారు.
అవునవును. ఓకే. Next madam.
Next ఇది ఒక ప్యాటర్న్ అండి, ఇంపోర్టెడ్ మోడల్ ఇది, మ్యానుఫ్యాక్చరింగ్ మనది. యూ షేప్ వస్తుంది మీకు, హాల్ పెద్దగా ఉంటుంది కదా వాళ్ళ కోసము.
ఓకే.
లో బ్యాక్, హైట్ లో ఉంటుంది, బట్ కంఫర్ట్ వైజ్ చాలా అంటే సూపర్ సాఫ్ట్గా ఉంటుంది చూడండి. పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది, సూపర్ సాఫ్ట్ ఫోమ్ వస్తుంది మీకు. ఒకవైపు లాంజర్ వస్తుంది, ఇంకోవైపు 3 సీటర్ వస్తుంది. ప్లస్ దాంతోపాటు ఇక్కడ మోటరైజ్డ్ వస్తుంది మీకు, ఇక్కడ మోటరైజ్డ్ వస్తుంది చూడండి.
దీంట్లోనే మనకు రిక్లైనర్ కూడా వస్తది.
ఎస్, రిక్లైనర్ కూడా వస్తుంది మనకు, చాలా కంఫర్టబుల్.
ఇది టోటల్లీ మనకు మల్టీ పర్పస్ ఉందండి.
Yes,
recliner, L shape, lounger అన్నీ కవర్ అయినాయి దీంట్లో.
మన స్పేస్కి తగ్గట్టు మనకు రిక్లైనర్స్ ఎన్ని కావాలో మనం అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింగిల్గా పెట్టాను, మీకు సెంటర్లో కూడా రిక్లైనర్స్ కావాలంటే హోమ్ థియేటర్ పర్పస్ కూడా యూజ్ అయిపోతుంది మీకు ఇది.
ఓకే. ఓకే. ఓకే.
2 in 1 మన స్పేస్కి తగ్గట్టు. ఇదే సెట్ బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా మీకు 1.5 to 2 lakh charge చేస్తారు. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మనం ఏంటంటే నార్మల్గా కాకుండా 1100 రూపీస్ పర్ మీటర్ ఫ్యాబ్రిక్ వేసాం చూడండి. మిత్తల్ బ్రాండ్ది, లుక్ లైక్ లెదర్ లాగా ఉంటుంది మీకు, లెదర్ ఫీల్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఇది, రఫ్ అండ్ టఫ్. మీకు పెట్స్ ఉన్నా కూడా రబ్ చేసినా కూడా ఏమవ్వదు చూడండి, అంత ఈజీగా ఉంటుంది.
ఓకే.
Easy to maintain, easy to clean ఉంటుంది. వాషబుల్ టైప్ ఫ్యాబ్రిక్ మీకు. ఇవి ఈ మోడల్సే కాకుండా ప్లస్ నా దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా మీ దగ్గర ఏదైనా డిజైన్ తెచ్చిచ్చినా మనం కస్టమైజేషన్ చేసుకుంటాం. 15 to 20 days టైంలో చేసిస్తాం. న్యూ మోడల్స్ అయితే, రెగ్యులర్ మన మోడల్స్ అయితే 10 to 12 డేస్లో చేసిస్తామండి.
ఓకే.
డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్, కొన్ని ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటాయి, కొన్ని మీరు సెలెక్ట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ రెడీగా అవైలబుల్ ఉందనుకోండి 10 to 12 days. కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఆన్ ఆర్డర్ బేసిక్స్ వస్తాయి అలా.
అవునవును.
నెక్స్ట్ ఇది హాల్ పెద్ద ఉన్న వాళ్ళకు, ఫ్యామిలీ పెద్ద ఉంటుంది చూడండి, వాళ్ళ కోసం బిగ్ ఫ్యామిలీ సెట్ అనొచ్చు.
అవును
3 సీటర్ 2 సీటర్ వస్తుంది. ప్లస్ దాంతోపాటు ఒకటి డివైడర్ కూడా వస్తుంది. ఇది కూడా 2 మెంబర్స్ చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు చూడండి. అంటే నాలాంటి వాళ్ళు ముగ్గురు కూర్చోవచ్చు అనుకోండి, హెవీ పర్సనాలిటీ వాళ్ళు ఉంటే ముగ్గురు ఇద్దరు కూర్చోవచ్చు. ప్లస్ ఈ సైడ్ డిజైనింగ్ చూడొచ్చు మీరు, ఎంత నీట్గా ఉందో. మీకు ఇక్కడ ఒక స్ట్రిప్ ఇవ్వడం జరిగింది మెటాలిక్ది. లైక్ దీంట్లో గోల్డ్ వస్తుంది, బ్లాక్ వస్తుంది, మెటాలిక్ వస్తుంది. ఈ 3 స్ట్రిప్స్లో మీరు ఫ్యాబ్రిక్ ఏదైతే తీసుకుంటారో దాన్ని బట్టి మనం సజెషన్ చేస్తాము. 3 2 డివైడర్ ప్లస్ సెంటర్ టేబుల్, అలాగే 2 పఫీస్. ఈ కంప్లీట్ సెట్ మీరు బయట తీసుకుంటే ఈజీగా 75 to 80 charge చేస్తారు. బట్ మన దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ రిపబ్లిక్ డే ఆఫర్లో బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్లస్ ప్రైజెస్ ఒకటే కాదు, దాంతోపాటు క్వాలిటీ కూడా ఉంది. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ అవ్వండి, ప్రోడక్ట్ చూడండి, ఫినిషింగ్ చూడండి, క్వాలిటీ చూడండి. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మీకు ఆర్డినరీ ఫ్యాబ్రిక్ అనేది ఉండదు, దర్పణ్ మిత్తల్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తాము. స్టిచెస్కి కూడా వారంటీ వస్తుంది మీకు, ఫోమ్కి కూడా. ఈ ఫోమ్ అనేది మీకు లోపలికి వెళ్ళకుండా మీకు 5 years warranty క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తాను. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజింగ్ ఉండదు. ఈ డిజైన్లో మీకు ఏదైనా కస్టమైజేషన్, లైక్ మాకు ఈ సైడ్ డిజైన్ వద్దండి, ప్లెయిన్ కావాలి, ఓన్లీ స్టిచ్చింగ్స్ కావాలి, డిపెండ్స్, ఎవ్రీథింగ్ కస్టమైజేషన్ అవుతుంది మన దగ్గర.
మేడం, మీరు స్టార్టింగ్లో ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందని చెప్పారు కదా, ప్రతి సోఫాకి ఉందా లేదా ఏదైనా సెలెక్టెడ్ సోఫాస్కే ఉందా అది?
అవును, ఎస్, ప్రతి సోఫాకి ఎక్స్చేంజ్ ఉందండి.
ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మేడం?
నెక్స్ట్ ఇది ఒకటి 3+1+1 అండి. ఇదేంటంటే స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళకు, అంటే కొంతమంది షిఫ్ట్ అవుతూ ఉంటారు, ట్రాన్స్ఫరబుల్ ఉంటుంది వాళ్ళ కోసం అండి.
అవునవును.
మరీ ఎక్కువ యూజ్గా కాకుండా స్లీక్ మోడల్ అనుకోండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీంట్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి, మనం కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. 3+1+1 సీటింగ్ సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా 40 to 45 charge చేస్తారు. బట్ మనం వచ్చేసి రిపబ్లిక్ డే ఆఫర్ 29,999కి ఇస్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ ఇదొక మోడల్, ఇది కొంచెం అఫీషియల్ మోడల్ లెక్క కనబడుతుంది మీకు, చాలా బాగుంటుంది నీట్గా. ప్లస్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు. హ్యాండిల్ స్పేస్ కూడా వైడ్గా ఉంది చూడండి.
అవును.
లైక్ ఏదైనా పెద్దవాళ్ళు న్యూస్ పేపర్ చదువుకుంటే టీ కాఫీ కప్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు, అంత స్మూత్గా కూడా ఉంటుంది, స్పేషియస్గా హ్యాండిల్ వైడ్గా ఉంటుంది. 311. ఇది బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా 40-45 అలా ఛార్జ్ చేస్తారు. బట్ మనం వచ్చేసి రిపబ్లిక్ డే ఆఫర్లో 31,999కి ఇస్తున్నామండి ఓన్లీ.
ఓకే.
ఇది హోమ్ ప్యాకేజ్ అనొచ్చండి. లైక్ న్యూలీ మ్యారీడ్ వాళ్ళకు, కొత్త ఇల్లు కొన్న వాళ్ళ కోసం ఈ ప్యాకేజ్ అనేది మళ్ళీ మనం కంటిన్యూ చేస్తున్నాము కస్టమర్స్ డిమాండింగ్ మీద.
ఓకే.
కాట్ వస్తుంది మీకు క్వీన్ సైజ్ విత్ మ్యాట్రస్తో పాటు 2 పిల్లోస్ కూడా ఇస్తాను. మ్యాట్రస్ కూడా మీకు 5 years warranty వస్తుంది. మీకు ఆర్డినరీ బేసిక్ మ్యాట్రస్ ఇవ్వకుండా బెస్ట్ మ్యాట్రస్ ఇస్తున్నాను. ప్లస్ దాంతోపాటు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నాను చూడండి మీకు. డ్రెస్సింగ్ కూడా విత్ స్టోరేజ్ వస్తుంది మీకు, విత్ LED లైట్తో వస్తుంది. ప్లస్ స్టూల్, అలాగే మీకు ఎల్ షేప్ సోఫా వస్తుంది మీకు. ఇదే సోఫా మీరు బయట మార్కెట్లో తీసుకుంటే ఓన్లీ సోఫా కాస్టే మీకు 40 to 45 charge చేస్తారు. ప్లస్ దాంతోపాటు సెంటర్ టేబుల్. మీరు ఐరన్ అల్మారాకి వెళ్ళారనుకోండి, అల్మారా కాస్ట్ వచ్చేసి బయట మీకు 15,000 ఈజీగా ఛార్జ్ చేస్తారు. విత్ సేఫ్టీ లాకర్స్ ఉంటాయి, హెవీగా ఉంటుంది. గేజ్ వచ్చేసి మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఆర్డినరీగా ఉండదు. దీంట్లో కలర్స్ ఇస్తాను మీకు, బ్లూ తీసుకోవాలని ఏం లేదు, కలర్స్ మనం ఏదైనా తీసుకోవచ్చు. ఈ కంప్లీట్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 89,999కి వస్తుంది. Cot, mattress with pillows, bedsheet, dressing table, L shape sofa, centre table and wardrobe. Plus ఇవన్నీ పర్చేస్ చేసినందుకు వాళ్ళకి డైనింగ్ టేబుల్ అనేది free. 4 seater dining table మార్బుల్ది వస్తుంది. చైర్ కూడా చాలా స్పేషియస్గా కంఫర్టబుల్గా ఉంటుంది. అప్ టు 100 kgs wait ఆపుతుందండి.
దీంట్లో కూడా మనకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందా మేడం?
కాట్లో నేను ఆప్షన్స్ చూపిస్తాను, సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
అల్మారా కూడా చెప్పాను నేను, సెలెక్ట్ చేసుకోవచ్చు అని మీకు.
అవును. నెక్స్ట్ టైం చూపిస్తున్నారు మేడం?
ప్లస్ నా దగ్గర కాట్స్ ఉన్నాయండి. క్వీన్ సైజ్లో కాట్స్ వచ్చేసి స్టార్టింగ్ 14,999 నుంచే ఉన్నాయండి. కింగ్ సైజ్కి వెళ్తే మీకు 17,999 నుంచి ఉన్నాయి. టేక్ వుడ్లో ఉన్నాయి.
ఓకే.
ప్లస్ కుషనింగ్ మోడల్స్ కూడా ఉన్నాయి మీకు. కుషనింగ్ మోడల్స్ కూడా చూపిస్తాను నేను మీకు.
ఓకే.
ప్లస్ స్టోరేజ్ మీకు మాన్యువల్ కూడా వస్తుంది, like lifting, drawers, without storage ఎలా కావాలంటే. ప్లస్ దాంతోపాటు మీకు ఇలా హైడ్రాలిక్ కావాలంటే కూడా హైడ్రాలిక్ కూడా ఇస్తాను నేను. ఎవ్రీథింగ్ కస్టమైజేషన్ అవుతుంది మన దగ్గర.
హైడ్రాలిక్లో ఫుల్ స్టోరేజ్ వస్తుంది.
ఫుల్ స్టోరేజ్ హైడ్రాలిక్లో కూడా 2 ఆప్షన్స్ ఉంటాయి. ఇది ఫుల్ స్టోరేజ్ ఉంది, మనకు హాఫ్ హైడ్రాలిక్ వచ్చి హాఫ్ డ్రాస్, లిఫ్టింగ్ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, మన స్పేస్కి తగ్గట్టు కన్వీనియంట్ని బట్టి.
ఓకే. ఓకే. Next madam.
కాట్స్లో మీకు చెప్పాను కదా, లైనింగ్లో కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా కుషనింగ్ ఫ్యాబ్రిక్ మోడల్స్ అంటారు దీన్ని. లైక్ ఇది మన ఇంటీరియర్కి తగ్గట్టు, మన వాల్ కలర్స్కి తగ్గట్టు మనం కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్లస్ డిజైన్స్ డెమో అయితే కొన్నే ఉంటాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ నా దగ్గర క్యాటలాగ్ ఉంటుంది. ప్లస్ నా దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా మీరు ఏదైనా బెడ్లో మీకు ఏదైనా గూగుల్లో మీకు ఏదైనా డిజైన్ పంపించినా కూడా మీకు డెట్ టు డెట్ కాపీ నేను చేసి ఇచ్చేస్తాను.
అవునవును. ఓకే. ఇది కుషనింగ్ కోట్స్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది మేడం?
కుషనింగ్ కాట్స్లో స్టార్టింగ్ నా దగ్గర 20,000 నుంచి ఉన్నాయండి.
ఓకే. Next madam.
Dining టేబుల్స్లో నా దగ్గర స్టార్టింగ్ 15,000 నుంచి ఉన్నాయండి. మీకు గ్లాస్ టాప్ అంటే గ్లాస్ టాప్ ఉంది, వుడెన్ ఉంది, మార్బుల్ ఉంది, ఎవ్రీథింగ్ మోడల్స్ ఉన్నాయి. ప్లస్ ఇదొక మోడల్ చూడండి, స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇదొక చాలా బెస్ట్ మోడల్ అంటాను నేను. లైక్ మనకు మార్బుల్ క్రీమ్ అండ్ బ్రౌనిష్లో వచ్చింది చూడండి, ఏ ఇంటీరియర్ అయినా మ్యాచ్ అయిపోతుంది. చైర్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది, లుక్ వైజ్ కూడా బాగుంటుంది మీకు. ప్లస్ స్పేసియస్, హెవీ పర్సన్ కూడా కూర్చున్నా అంటే ప్యాక్ అవ్వకుండా స్పేస్గా సీటు అనేది సరిపోతుంది మీకు.
అవునవును.
కొన్ని చైర్స్ ఏంటంటే చిన్నగా ఉండడం వలన అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ప్లస్ మీకు చైర్స్ ఇది ఈజీగా డైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేయదు మీరు కాంపాక్ట్ సైజ్లో.
చాలా కాంపాక్ట్ సైజ్లో మనకు.
ఈ డైనింగ్ మీరు బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా 35 to 40 charge చేస్తారు. బట్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ 22,999కే. ఇది రిపబ్లిక్ డే ఆఫరు. ప్లస్ నేను స్టార్టింగ్లోనే చెప్పాను మీకు, మన దగ్గర ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయి, లక్కీ డ్రాస్ ఉంది. అబౌవ్ 50,000 పర్చేస్ చేసిన వాళ్ళకు చైర్ అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంది మీకు.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఇది ఓన్లీ రిపబ్లిక్ డే ఆఫర్, మీకు Jan 30 వరకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది.
ఓకే.
Madam?
Glass టాప్లో ఇది ఒక డైనింగ్ అండి. చైర్స్ చూడండి ఎంత నీట్గా ఉంటాయి మీకు. కంప్లీట్ టేక్ వుడ్, హెవీగా ఉంటుంది మీకు, ఆర్డినరీగా బేసిక్గా ఉండదు. గ్లాస్ వచ్చేసి గ్లాస్ కూడా మీకు 12 mm థిక్నెస్ గ్లాస్ వస్తుంది చూడండి. టఫ్ అండ్ గ్లాస్ ఉంటుంది. మీరు హీట్ పెట్టినా అంత ఈజీగా బ్రేక్ అవ్వదు మీకు. 4 చైర్స్ది 4.5 by 3 size వస్తుంది మీకు. ఈ డైనింగ్ బయట మార్కెట్లో తీసుకుంటే ఈజీగా మీకు 40 to 45 charge చేస్తారు. బట్ మనం వచ్చేసి ఓన్లీ 24,999కే ఇస్తున్నాము, Republic day offer.
Okay.
6 చైర్స్లో ఇది ఒక డైనింగ్ అండి. ఇది మోస్ట్ సేలింగ్ అనొచ్చు, ఇంజెక్షన్ డిజైన్ అంటారు దీన్ని. టేబుల్లో కూడా మీకు చూడండి ఎంత నీట్గా ఉంటుందో వర్క్. అండ్ ఇన్సైడ్ మనం ఇలా పెటల్స్ కాకుండా ఏదైనా షో ఐటమ్స్ అనేది పెట్టుకోవచ్చు. 6 సీటర్ ఇది మీకు బయట మార్కెట్లో ఈజీగా మీకు 50 to 55,000 charge చేస్తారు. బట్ మనం వచ్చేసి ఆఫర్లో రిపబ్లిక్ డే ఆఫర్ 32,999కే ఇస్తున్నాను. నా స్టోర్ ప్రైజే ఇది మీకు 45,000లో ఆఫ్టర్ డిస్కౌంట్ అనేది ఉంది. బట్ మన యూట్యూబ్ కస్టమర్స్కి, మన రీల్స్ యూట్యూబ్ ఏదైతే ఆన్లైన్ చూసి వస్తారో వాళ్ళ కోసం ఇది ఆఫర్ ప్రైస్ అనేది రన్ అవుతుంది.
Okay.
ఇప్పుడు 4 సీటర్లో మార్బుల్ డైనింగ్ టేబుల్ అండి. Italian marble, 4 chairs, complete teak wood వస్తుంది. దీంట్లో కూడా ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్బుల్లో కూడా డిజైన్స్ అనేది చూపిస్తాను నేను. ఈ డైనింగ్ బయట మార్కెట్లో ఈజీగా మీకు 35,000 to 38,000 charge చేస్తారు. బట్ మనం వచ్చేసి ఆఫర్లో ఓన్లీ 27,999కే ఇస్తున్నాను 4 సీటర్ డైనింగ్ టేబుల్. ఇది 6 సీటర్ అండి. 4 చైర్స్ వచ్చి బెంచ్ వస్తుంది. లైక్ స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళ కోసం ఇది 4 చైర్స్ అండ్ బెంచ్. లేదు మాకు బెంచ్ వద్దు, బెంచ్కి బదులు చైర్స్ కావాలంటే చైర్స్ ఇస్తాను. ప్లస్ మార్బుల్ కాంబినేషన్ కూడా చూడండి, ఇది మొత్తం సెటప్ అనేది చేసాము. మార్బుల్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అనేది మొత్తం ఈవెన్గా సెట్ చేసాము. ఈ డైనింగ్ మీకు ఈజీగా బయట 50 అబోవే ఉంటుంది. బట్ మనం వచ్చేసి Republic Day offer, Sankranti offer అంతా కలిపి మీకు ఓన్లీ 37,000కే ఇస్తున్నాము. 5x3 size వస్తుంది, 6 సీటర్ పర్పస్ ఇది.
Okay.
ఇప్పుడు అన్నీ మీకు చూపించిన మోడల్స్ అయితే జస్ట్ వీడియో హెవీ, మరీ ఎక్కువ లెంత్ ఉంటే చూడరు, చూపించలేము కూడా. ప్లస్ కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ అనేది చూపించాం. ఇక్కడ స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేది చూపిస్తాం. లేదంటే మీరు వాట్సాప్లో పిన్ చేసినా కూడా మీకు మోడల్స్ క్యాటలాగ్స్ అనేది పంపిస్తారు మా ఎగ్జిక్యూటివ్స్. కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి మీకు.
Okay.
స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 to evening 9, 9:30 వరకు ఉంటుంది మీకు. 365 days open. నా డిజైన్సే కాకుండా మీరు ఏదైనా డిజైన్స్ చూపించినా మీకు చేసిస్తాం. ఆఫర్స్ అనేది మీకు Jan 31 వరకే ఉంది. ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, బుక్ చేసుకోండి. బట్ ఒక్కసారి మీ స్టోర్కి విజిట్ అవ్వండి, ప్రోడక్ట్ అనేది చూడండి, క్వాలిటీ సాటిస్ఫైడ్ అయితేనే తీసుకోవాలి. ఎక్కడైనా తీసుకునే ముందు యూనిక్ ఫర్నిచర్కి విజిట్ అవ్వండి.
Okay.
Thank you.
Thank you.